నిజం న్యూస్ కి స్వాగతం మనిషి జీవితంలో అతి ముఖ్యమైనవి వృక్షాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి అన్నారు ఈ రోజు మహబూబ్ నగర్ గ్రామీణ మండలంలోని మన్యంకొండ శ్రీ అలివేలు మంగమ్మ దేవాలయం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమాన్ని జిల్లా ఫారెస్ట్ అధికారుల ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించారు ఈ వన మహోత్సవం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి చెట్లు నాటి వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లాకు యాభై ఎనిమిది లక్షల టార్గెట్ నిర్ణయించారని గతంలో మాదిరిగా రికార్డుల కోసం కాకుండా ప్రతి చెట్టును బతికించేందుకు ప్రతి ఒక్కరిపైన బాధ్యత ఉందని అందుకే సామాజిక కార్యకర్తలను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు ఆరు సంవత్సరాల పిల్లవాడి మొదలు అరవై సంవత్సరాల వారి వరకు ప్రతి వర్గం వారు చెట్లను నాటి కాపాడాలని రైతులు సైతం చెట్లను నాటి సహకరించాలని ఆయన కోరారు వృక్షాలు తగ్గితే మనిషి మనుగడ కూడా కష్టతరమే అవుతుందని అందుకే ప్రతి ఒక్కరూ విధిగా కనీసం పది చెట్లను నాటి భవిష్యత్తు తరాలకు బాసటిగా నిలవాలని ఆయన ప్రజలను కోరారు వనమహోత్సవం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిఎఫ్ఓ గారి సారథ్యంలో చాలా పెద్ద ఎత్తున మహబూబ్నగర్ జిల్లాలో జరుగుతూ ఉంది మా జిల్లాకి ఇచ్చిన టార్గెట్ దాదాపు యాభై మూడు లక్షల చెట్లు ఖచ్చితంగా గతంలో లాగా కాకుండా పెట్టిన ప్రతి మొక్కను సంరక్షించుకునే బాధ్యత ప్రజాప్రతినిధులుగా మేము అలాగే అధికారులుగా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా చాలా చిత్తశుద్ధితోటి ఆ మొక్కలను కాపాడుకుంటాం దీంట్లో పెద్ద ఎత్తున స్కూల్ పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ సామాజిక కార్యకర్తలను ఇన్వాల్వ్ చేస్తూ పర్యావరణాన్ని రక్షించుకోవాలన్న మంచి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలని చెప్పి మా ప్రభుత్వ సంకల్పం అందులో భాగంగానే ఖచ్చితంగా మన మహబూబ్ నగర్ జిల్లాను మొత్తం తెలంగాణలోనే అటవీ సంపద విషయంలో ఉన్నతంగా తీర్చిదిద్దాలని చెప్పి మా అందరి సంకల్పం ఉంది కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా ఈ ప్రోగ్రాంను చాలా సీరియస్గా తీసుకొని మానిటరింగ్ చేయడానికి కూడా ఒక అధికార వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నారు ఆ అధికార వ్యవస్థకు మా తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మా చైర్మన్ గారు కూడా ఉన్నారు వారు కూడా మొత్తం జెడ్పీ యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా మొక్కల సంరక్షణ కోసం విధి విధానాలు ఎట్లా రూప రూపకల్పన చేయాలని చెప్పి వారు కూడా ఆలోచన చేస్తారు ఒక్కటి మాత్రం మేము చెప్పదలుచుకున్నాం ఈ సంవత్సరం నుంచి తూతూ మంత్రంగా రికార్డుల కోసం చెట్లు నాటే కార్యక్రమం ఉండదు ఖచ్చితంగా నాటిన ప్రతి చెట్టు కూడా పెరిగి పెద్దదై ఈ ప్రాంతం వాసులకు నీడనీయాలా ఇక్కడ వర్షాలు వచ్చేటట్టుగా చెట్లు పెద్దగైతే ఖచ్చితంగా ఇక్కడ రైతులకు కూడా మేలు జరుగుతుంది ఇక్కడ చుట్టుముట్టున్న గ్రామాల రైతాంగానికి కూడా నేను చెప్తా ఉన్నా చెట్టును కాపాడుకోవడం అనేది ప్రతి రైతు తప్పనిసరిగా చేసుకోవాల్సిన పని ఎందుకంటే ఆ చెట్లు ఉంటేనే వర్షాలు వస్తాయి వర్షాలు వస్తేనే బోర్లు రీచార్జ్ అవుతాయి కాబట్టి ఇదంతా ఒక సైకిల్ ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల కాడ నుంచి ఆరేండ్ల పసిపిల్లల కాడ నుంచి అరవై ఏండ్ల వృద్ధుల దాకా అందరూ కూడా పర్యావరణ రక్షణ కోసం అడవులను పెంచుకోవడం కోసం చెట్లను సంరక్షించుకోవడం కోసం తలా ఒక చెయ్యేస్తేనే మన పాలమూరు హరిత పాలమూరుగా ఒక నందనవనంగా మారుతుంది దానికి మీడియా కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ వనమహోత్సవం జరుగుతున్న సందర్భంగా మీ అందరికీ